నాకు కావాల్సింది ఒకటే, నీ హృదయం నాకు ఇస్తావా? అది నాకు ఇస్తే నా రక్తంలో కడిగి పవిత్రపరుస్తా, నీకు ఒక నూతన జీవితాన్ని ఇస్తా, నరకంలోకి వెళ్లకుండా నిన్ను ఆపేస్తా, పరలోకంలో నిన్ను నా కుమార్తెగా కుమారుడుగా చేసుకుంటా. దీనంతటికి నేను నిన్ను అడుగుతుంది ఒకటే, నా దగ్గరికి రాని. దేవా నేను చెడ్డదాని కదా, పర్లేదు. నేను బాగా పాపాలు చేసినాను కదా, పర్వాలేదు. దరిద్రంగా జీవించినాను కదా, పర్లేదు. రాత్రే వ్యభిచారం చేసి వచ్చాను ప్రభా, పర్లేదు. పొద్దున్నే ఒకటితో పడుకొని వచ్చాను ప్రభా, అయితే పర్వాలేదు. నువ్వు రా, నా దగ్గర రా. ఇంతకంటే పచ్చిగా చెప్పలేను నేను, ఇంతకంటే పచ్చిగా చెప్పలేను నేను. నువ్వు స్నానం చేయలేదా, పర్లేదు, వచ్చేసేయ్ నా దగ్గరికి, అలాగే వచ్చేసేయ్. నువ్వు ఎలా ఉన్నావో అలా వచ్చేయి. కడుక్కునే బాధ్యత నాది, బాగు చేసే బాధ్యత నాది, శుభ్రపరిచే బాధ్యత నాది, పవిత్రపరిచే బాధ్యత నాది. నేను చీకొట్టు, నేను నేను చీ అనన్ను, నా దగ్గర రా. దేవుడు అంత చక్కటి అవకాశాన్ని ఇస్తున్నప్పుడు మనం చేయగలిగేది ఒకటే, యేసయ్య నన్ను క్షమించు, నన్ను స్వీకరించని. నేను ఇంటర్నెట్ ద్వారా చాలామందికి సువార్తను బోధిస్తూ ఉంటాను. కొంతమంది వాళ్ళ యొక్క నిర్ణయాలు దాటేస్తూ ఉంటారు. అయితే ఒక అమ్మాయి విషయంలో జరిగినటువంటి సంఘటన నేను ఇప్పటికీ మర్చిపోలేను. అమ్మాయి పేరు రోజలిన్, చచ్చిపోయింది కాబట్టి పేరు కూడా చెప్తున్నాను, రోజలిన్. ఆ అమ్మాయి చాలామందితో చెడ్డగా తిరిగింది. ఓ ముగ్గురు అబ్బాయిలతో ఆమె చెడ్డగా తిరిగింది. నాలుగో అబ్బాయిని ప్రేమిస్తుంటే అతను నేను పెళ్లి చేసుకుంటానని అతను కూడా మోసం చేశాడు. నిరాశ నిస్పృహల్లో ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నప్పుడు ఎవరో నా గురించి చెప్పారు, ఈయనతో చాట్ చేయి, ఈయన నీకు హెల్ప్ చేస్తాడని. రెండు మూడు రోజుల నుంచి నేను ఆమెతో మాట్లాడుతూ ఉన్నాను. మాట్లాడుతూ ఆవిడతో మాట్లాడుతూ ఉంటే మూడో రోజు అనుకుంటా, ఆమె విషం కొనుక్కొని తెచ్చుకొని పదకొండు గంటల నలభై నిమిషాలకి నా దగ్గర ఆన్లైన్లోకి వచ్చామని తెలుసా, పన్నెండు గంటలకు చచ్చిపోదాం అనుకున్నాను అన్నది. అంటే ఎలా చచ్చిపోదాం అనుకుంటున్నావు అన్న, నా బాటిల్ నా నా టేబుల్ మీద బాటిల్ ఉంది, విషం బాటిల్, నీతో చివరిగా నువ్వు బాగా మాట్లాడుతున్నావు నాతో, నాకు నచ్చావు నువ్వు, కొద్దిసేపు నీతో చివరిగా మనస్ఫూర్తిగా మాట్లాడి విషం తాగి చచ్చిపోదాం అనుకుంటున్నాను అని అన్నది. నేను పదకొండు యాభై ఐదు ఆ ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు రోజలిన్ నీకు చాలా అదృష్టం ఎక్కువ అన్న. ఏ అని అన్నది. నువ్వు అసలు సూపర్ అన్న. ఏ అని అన్నది. అని అంటే నువ్వు ఎప్పుడు చచ్చిపోతే నీకు కరెక్ట్ టైం తెలుసు, నాకైతే తెలీదు, నువ్వు నాకంటే గ్రేట్ అని అన్నా. అని అంటే ఆమె నవ్వుతూ నవ్వుతూ మొదలుపెట్టింది. ఆ విధంగా సరదాగా చాట్ చేస్తా ఉంటే పన్నెండు గంటల పదిహేను నిమిషాలు వెళ్ళిపోయింది. నేను చచ్చిపోదాం అనుకున్న టైం దాటిపోయింది అన్నది. పర్లేదు మళ్ళీ వస్తుంది పన్నెండు గంటలు రేపు అని అన్న. ఇంకా ఆ తర్వాత మాట్లాడుకుంటే వెళ్ళి ఒంటి గంట అంబావు ఒంటి గంట ఇరవై ఆ ప్రాంతాల్లోకి వచ్చేప్పుడు యేసు ప్రభు గురించి పరిచయం చేశాను. నీకున్న బాధను తొలగించేది యేసయ్య ఒక్కడే. సమ్ సమరయలో ఉన్నటువంటి స్త్రీ ఐదుగురితో తిరిగి ఆరో వాడితో తిరుగుతున్నప్పుడు యేసయ్య క్షమించాడు. నువ్వు ఇప్పటికి ముగ్గురే అయ్యింది కాబట్టి నీకు ఇంకా ఛాన్స్ ఉంది, కాబట్టి ఇప్పుడైనా వచ్చేసి యేసయ్య దగ్గరికి. ఇది ఆమెతో స్ట్రైట్గా పచ్చిగా మాట్లాడిన మాట ఇది. దేవుడు నిన్ను క్షమించగలడు దా అని అంటే ఆవిడన్న మాట ఏంటి తెలుసా, ఇప్పుడేగా నాకు చెప్పింది, నాకు కొంచెం ఈగోస్ ఎక్కువ, నేను ఇప్పటికిప్పుడు రాను అంటే వేస్ట్ చేస్తే ఛాన్స్ దొరకదేమో అని అంటే నువ్వు మరీ బలవంతం చేస్తున్నావు, నాకు ఇష్టం లేదు, వద్దులే వద్దులేదు, ఏం చేయమంటావు అని. సాయంత్రం ఐదు గంటలకి నా కోసం నువ్వు ఆన్లైన్లోకి వస్తావా? వస్తా, నీకోసం వస్తా.
ఖచ్చితంగా వస్తా, అప్పుడు నేను ప్రార్థన చేస్తాను. నేను చాలా ఆసక్తిగా పది నిమిషాల ముందు నుంచి ఆన్లైన్లో ఉన్నా, రాలా ఎంతకి, చాలా నిరాశపడిపోయాను. తర్వాత రోజు కూడా చూసా, నిరాశపడ్డాను. మూడో రోజు రోజలిన్ అనే పేరు దగ్గర పచ్చలైట్ వెలుగుతుంది. ఆహా రోజలిన్ వచ్చింది, హలో హలో అని అంటా ఉన్నా. అవతల నుంచి అన్నా నేను రోజలిన్ కాదని. మరి ఎవరు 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 రోజలిన్ దాంట్లోకి వచ్చిందంటే, అన్న నేను రోజలిన్ తమ్ముడిని అన్నాను. ఏమైంది మీ అక్కకి అని అంటే, అన్న మీరు మా అక్కతో చివరిసారిగా చాట్ చేశారే అది చూశాను. చివరిసారి ఏంటంటే అంటే ఎలా చెప్పమంటారన్నా, ఆ రోజు మా అక్క కాలేజీకి వెళ్ళిందన్న పొద్దునే, మధ్యాహ్నం కాలేజీ నుంచి వస్తుంది కదా, మా ఇల్లు రోడ్డు దాటాలన్నా, రో ఆ రోడ్డు టర్నింగ్ ఉంటుందన్న, ఆ టర్నింగ్ దగ్గర రోడ్డు దాటుతా ఉన్నప్పుడు ఒక ట్రక్ వచ్చి మా అక్కను గుద్దింది. ఆ మధ్యలో రోడ్ డివైడర్ ఉంటుంది కదా, ఆ డివైడర్కి తలకాయ తగిలి అక్కడికక్కడే చచ్చిపోయిందన్న. ఒక్క క్షణం కూడా బతికలేదన్న, మా అక్క చచ్చిపోయిందన్న. నేను ఆ క్షణంలో ఒక్కసారి ఆలోచించి, రోజలిన్ నాకు తెలుసు నువ్వు నరకానికి వెళ్ళావని. నరకానికి వెళ్ళింది. నరకానికి ఎందుకు వెళ్ళిందో తెలుసా? పరలోకానికి దారి తెలియక కాదు, దారిని తీసుకోవడానికి ఇష్టం లేక. ఈ రాత్రి మీరు ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నప్పటికీ కూడా దేవుడు మీకు ఒక చక్కటి అవకాశం ఇస్తున్నాడు. మీకోసం నేను శిక్షణ అనుభవించాను కాబట్టి, మీకోసం నేను చచ్చిపోవడానికి ఇష్టపడ్డాను కాబట్టి, మీకోసం ప్రాణం పెట్టాను కాబట్టి, నేను మిమ్మల్ని అడుగుతున్న మాట ఏంటి తెలుసా? మీరు నా దగ్గరకు వస్తే నేను మిమ్మల్ని క్షమిస్తాను. ఎటువంటి పాపం చేసిన వ్యక్తినైనా నేను క్షమిస్తాను, మీ జీవితాన్ని మారుస్తాను. దేవుడు ఇంత చక్కటి అవకాశం ఇస్తే ఇప్పుడు కాదులే రేపులే, ఈయన ఎప్పుడు ఎనిమిదో తారీఖు దాకా ఉంటాడంట్లే, చివరి ప్రసంగంలో చేద్దాంలే అని అనుకుంటే అప్పుడు దాకా నువ్వు ఉంటావో లేదో నాకు తెలీదు. ఒకటి, అప్పుడు దాకా ఈ మనసు ఉంటుందో లేదో నాకు తెలీదు, అప్పుడు దాకా ఈ సిద్ధపాటు ఉంటుందో లేదో నాకు తెలీదు. ఒకవేళ ఈ సమయంలో మీ మనసులో యేసు ప్రభు నాకు కావాలి అనేటువంటి ఏ కోశాన్నైనా చిన్న ఆలోచన ఉన్నా కూడా దాన్ని జారవిడచకుండా చిన్న మాట చెప్పండి, యేసయ్యా నా జీవితం గురించి నాకు తెలుసు, నీకు తెలుసు ప్రభా, నన్ను నువ్వు స్వీకరిస్తే, నన్ను నువ్వు అంగీకరిస్తే నా జీవితం మారుతుంది ప్రభా, నువ్వు నా హృదయంలోకి రా. ఈ చిన్న మాట మీరు మనస్ఫూర్తిగా చెప్పగలిగినట్లయితే ఈ రాత్రి మీ జీవితం మారుతుంది, డౌట్ లేదు. మారటానికి దానికి ఒక పెద్ద సమయం అవసరం లేదు. ఈ రాత్రి నీ జీవితంలో ఒక అద్భుతం జరుగుద్ది. ప్రపంచంలో అతి శక్తివంతమైనటువంటి అద్భుతం అదే, ఒక పాపి అయినటువంటి వ్యక్తి రక్షణ పొందటం, నా నరకానికి వెళ్తున్నటువంటి వ్యక్తి రూటు మార్చుకోవటం.